అయ్యా అయ్యా.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికి ఉన్నాడని అనుకుంటున్నాను. తప్పకుండా దొరుకుతాడు, బాధపడకు, భయపడకు, ఏడవకు. వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. రెండోది పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. ఇలా మొదలైన దొరకాలి. నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నలుగురు దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు. అని పెడతాం. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమైనా జరుగుతుంది కదా, అట్లనా అట్లనా.
అవునంట అయ్యా. అయ్యా అయ్యా
మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుదా మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకో.
అయ్యా అయ్యా.
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయనని హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడు వర్షంలో? ధైర్యంగా ఉండు.
అయ్యా.
పోతావు హాస్పిటల్కి? పోతావా? పంపి అన్న.